అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సార్, జనరల్గా కొంతమంది అంటారు మొబైల్ ఫోన్ ఉంటే చాలు మన నెలకి 1 లక్ష సంపాదించేయచ్చు రియల్ ఎస్టేట్ మీద అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అసలు దాని గురించి చెప్పండి.
మీరు లక్ష చాలా తక్కువ చెప్తున్నారు. లక్ష నుండి 2 లక్షలు 3 లక్షలు కూడా సంపాదించచ్చు మీరు చేసే టెక్నిక్ తెలిస్తే.
ఓ నిజం.
మన ట్రైనింగ్లో అవే చెప్తాం స్పెసిఫిక్గా.
ఓకే.
Mobile is a very good, అంటే స్మార్ట్ మొబైల్ ఉండాలి. నార్మల్ ఫోన్ కంటే స్మార్ట్ మొబైల్ ఉంటే మీరు ఇంట్లో ఉండి ఎలా చేసుకోవచ్చు అనేది 5 నిమిషాలు జస్ట్ స్కెచ్ చెప్తాం, స్కెలిటన్. బట్ అరేంజ్ చేయాలనుకుంటే మీరు ట్రైనింగ్ ప్రోగ్రామ్ జాయిన్ అయితే డీటెయిల్డ్ వర్షన్ ఇస్తాం ఎలా చేయాలి. ఇప్పుడు ఎవరు ఫోన్ ఉన్నా 1000 2000 కాంటాక్ట్ అయితే ఉంటాయి. 10-20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి 1000 నుండి 2000, ఇంకా కొంతమంది ఇప్పుడు 3000 4000 కూడా ఉంటాయి. యావరేజ్ ఒక 2000 3000 ఉన్నాయనుకోండి. ఆ మొబైల్ నుండి మీరు ఎలా ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అనేది మేము ట్రైన్ చేస్తాం. బేసికల్గా ప్రాసెస్లో ఎలాంటి మెసేజ్లు పెట్టాలి, ఎవరికి పెట్టాలి. ఈ 2000 నెంబర్లో 3000 నెంబర్లు ఉన్నాయనుకుంటే 3000 నెంబర్ నుండి మీరు బయటికి ఏ లీడ్, కొత్త లీడ్ జనరేషన్ లేకుండా మీకున్న సర్కిల్లో మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ, మీ ఫ్రెండ్, మీ ఆఫీస్ మేట్స్ కానీ, కాలనీ మేట్స్ కానీ, కమ్యూనిటీ మేట్స్ కానీ, మన స్కూలు, కాలేజీ, పీజీ అన్నీ కూడా చదివినప్పుడు ప్రతి ఒక్కరితో కొంతమంది మందిని ఏర్పరచుకుంటాం. మీకంటే సీనియర్స్, మీకంటే జూనియర్స్, ఇవన్నీ ఉంటేదని మీకు సిస్టంలో ఏం చెప్తామంటే we'll prepare you how to send messages, how to get them into your business and how to make the deal and how to get the money. So జనరల్గా రియల్ ఎస్టేట్ అంటే మీకు మైండ్, జనాలకు మైండ్లో వచ్చేదంటే చీటింగ్. ఇంకొకటి మైండ్లో వచ్చేదంటే రియల్ ఎస్టేట్ అంటే ఎందుకు పనికిరానట్టు రియల్ ఎస్టేట్కి వస్తారు. డాక్టర్ అంటే ఎంబీబీఎస్ చదువుతారు, ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్ చదువుతారు, సాఫ్ట్వేర్కి సాఫ్ట్వేర్ చదువుతారు, IT రకరకాలు ఉన్నాయి. కానీ రియల్ ఎస్టేట్కి ఏం లేదుగా క్వాలిఫికేషన్. అందుకనే రియల్ ఎస్టేట్ ప్రొఫెషన్ మేము రియల్టర్ ఆక్సిజన్లో ట్రైన్ చేసేది, మెంటర్ చేసేది దేనికంటే from unorganized to organize, unprofessional to professional. So real ఎస్టేట్లో అది మిస్సింగ్ ఉండే గత 20-30 ఇయర్స్ బ్యాక్. అంతమంది ఖద్దరు బట్టలు వేసుకుని, గోల్డ్ చైన్లు వేసుకుని టాటా సుమోలు వెళ్ళి ల్యాండ్ మీదకి వెళ్ళి మొత్తం మట్టి ఇట్లా లేచిపోయి మొత్తం అంత హడావిడి ఉంటుంది, కబ్జా చేసి సెటిల్ చేసి వస్తారు. అది రియల్ ఎస్టేట్ కాదు, దాన్ని సెటిల్మెంట్ అంటారు. దాన్ని మనం రియల్ ఎస్టేట్ అని పేరు పెట్టుకున్నాం. అప్పుడు ఇంప్రూవ్ కాలేదు కాబట్టి. ఇప్పుడు అది మారిపోయి చాలా టైప్ ఆఫ్ కబ్జాలు చాలా వరకు జీరో అని చెప్పను కానీ చాలా వరకు తగ్గిపోయింది. People are liking more professional. RERA వచ్చింది, ఒక లైసెన్స్. ఇంతకుముందు ఏజెంట్కి లైసెన్సే ఉండేది కాదు. రేరా అనే కంపెనీ, రేరా అనే బాడీ అనేది రియల్ ఎస్టేట్ ఏజెన్సీ లైసెన్స్ ఇస్తున్నారు. ఆ లైసెన్స్ ఇచ్చేటప్పుడు వాడు మంచి చెడ్డ చెక్ చేసుకుంటారు. Experience, character, quality, office, website ఇవన్నీ చూసుకొని ఇవ్వాలా లేదా అని డిసైడ్ అవుతుంది. ఏదైనా ఏజెంట్కి ఎఫ్ఐఆర్ కేసులు కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఉంటే వాళ్ళకి లైసెన్స్ కూడా ఇవ్వకూడదు. అట్లనే బిల్డర్స్ కూడా రేరా వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు, బయర్కి కొన్ని కండిషన్స్ పెట్టారు. సో ఓవరాల్గా చూసుకుంటే మొబైల్ ఉంటే ఎలా చేయాలనేది మేము ఒక ట్రైనింగ్లో చెప్తాం methods, how to invite the customers to you. Real estate life cycle process ఏంటంటే ఫస్ట్ ఒక ఎంక్వైరీ వస్తుంది, ఎంక్వైరీని లీడ్గా చేస్తాం, లీడ్ని సైట్ విజిట్గా కన్వర్ట్ చేస్తాం, సైట్ విజిట్ తర్వాత కస్టమర్ అబ్జెక్షన్ హ్యాండిల్ చేస్తాం, దాని తర్వాత sale agreement, booking advance, progressive payment, full payment, then handing over the product. ఇది టోటల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఎలా చేయాలి ప్రతి చాలామంది డబ్బులు ఎంత పెట్టాలని, డబ్బులు ఏం పెట్టాలి, జీరో ఇన్వెస్ట్మెంట్ ఆల్మోస్ట్. అండ్ మా దగ్గర అలా ట్రైన్ అయిన వాళ్ళు 1 లక్ష నుండి 2 లక్షలు, మినిమం 3 లక్షల వరకు సంపాదించిన కేసులు చాలా ఉన్నాయి వందల్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని మనం మాట్లాడించగలం, we can prove it. So మీరు ఏం చేయాలంటే మీ టైంని, మీ ఐక్యూని, మీ మొబైల్ని. సో నెట్వర్క్ is net worth అంటే, నెట్వర్క్ is net worth అంటే మీకున్న కనెక్షన్తోనే ఎలా బిజినెస్ చేయాలనేది మాట్లాడతాం. దీని టాపిక్ కూడా మాట్లాడాను, నెట్వర్క్ is net worth అని. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి చేరితే వీళ్ళు ఇక్కడ ఒక లైన్లో నేను చెప్పేది కాదు, ఆ కంప్లీట్ సిరీస్. జీరో ఇన్వెస్ట్మెంట్ ఎలాగంటే మీరు కంపెనీకి అటాచ్ అవుతారు, అటాచ్ అయినప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒక లీడ్ అనేది తేవడమే. ఎంక్వైరీ టు లీడ్ కన్వర్ట్ చేసి మీ సీనియర్కి అప్పచెప్పాలి. మీ సీనియర్ లేడీస్ అయినా, జెంట్స్ అయినా, పార్ట్ టైం అయినా, ఫుల్ టైం అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మహిళలైనా, రిటైర్డ్ అయినా, విఆర్ఎస్, వీళ్ళందరూ కూడా from 20 years to 60-70 years వాళ్ళు చేస్తున్నారు. 20 ఇయర్స్ వాళ్ళు చేయొచ్చు, 60 ఇయర్స్ వాళ్ళు చేయొచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అంత పెద్ద సబ్జెక్ట్. ఫ్యూచర్ ఆఫ్ రియల్ ఎస్టేట్లో మీకు 10 million US, 10 trillion US dollars by 2040, 75 million jobs create అవుతున్నాయి రియల్ ఎస్టేట్లో. రియల్ ఎస్టేట్ అంటే చాలామంది ప్లాట్లు అమ్ముకోవడం అనుకుంటారు. ప్లాట్లు అమ్ముకోవడం వెరీ మైనర్ సెగ్మెంట్, దానికన్నా చాలా ఉన్నాయండి. These all will explain whom to attack, how to call them, how to convince them. So మీ లీడర్కి అప్పచెప్తే మీ లీడర్ సైట్ విజిట్ చేయిస్తారు, అబ్జెక్షన్స్ హ్యాండిల్ చేస్తారు, sale close. Beauty of the process ఏంటంటే మీరు 10% కష్టపడతారు, మీ బాస్ 90% కష్టపడతారు. కానీ మీకు 90% ఇచ్చి 10% బాస్ తీసుకుంటారు. So it is cross country. మీ తక్కువ, అతి తక్కువ ఎఫర్ట్స్ అతి ఎక్కువ మనీ. అంటే ఇప్పుడు ఎవరైనా మీరు బిలియనర్, మిలియనర్ కనిపిస్తే రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. వారన్ బుఫెట్ కానీ, డొనాల్డ్ ట్రంప్ కానీ, బరాక్ ఒబామా కానీ, అట్లా చాలామంది ఉన్నారు. మన కేపీ సింగ్ గారు డిఎల్ఎఫ్ చైర్మన్ అని, మన దాంట్లో అపర్ణ, ఆదిత్య అందరూ కూడా రియల్ ఎస్టేట్. సో అంత పొటెన్షియల్ ఉంది. మనం కష్టపడి నిలకడగా 8 నుండి 10 గంటలు చేసుకుంటే 5 లక్షలు సంపాదించవచ్చు. పార్ట్ టైం చేసుకుంటే 1 to 2 lakhs సంపాదించవచ్చు మినిమం. సో దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా మనం కాల్ చేయొచ్చు. మనం జాయిన్ అయితే వాళ్ళు train them, will ensure and will also give them as a freelancer opportunity in their segment what they're working. హైదరాబాద్లోనే మన రియల్ ఎస్టేట్లో జాబ్ అంటే ఫ్రీలాన్సర్గా ఉంటుంది. ఎందుకంటే జాబ్ అనేటప్పుడు మేము 30, 40, 50 వేలు, ఫ్రీలాన్సర్ ఉన్నట్టు లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఈజీగా సంపాదిస్తారు. అందుకనే జాబ్లో రారు ఎవరు. జాబ్లో ఉన్నా మానేస్తారు ఒక 2 నెలల, 2 నెలల తర్వాత. వన్స్ they see the ఒక ట్రాన్సాక్షన్ చేసుకుంటే మీకు 1 లక్ష రూపాయలు మినిమం వస్తుంది. ఫస్ట్ 2-3 నెలలు మీరు నేర్చుకున్న తర్వాత ఈజీగా కవర్ చేసేస్తారు. సో దీనికి ఇన్వెస్ట్మెంట్ అనేది మీ టైము, ఐక్యూ లెవెల్, మీ నెట్వర్క్, ఈ మూడు వాడుకుంటే మిగతా బిజినెస్ అంతా మేము దగ్గర ఉండి నడిపిస్తాం. Interested people can call back.
So చూసారు కదండి, ఇది ఈరోజు మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.